మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఈరోజు మా ముఖ్యమంత్రిని నోటికొచ్చిన ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడాను తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వీళ్ళందరి పేర్లు వచ్చాయి, త్వరలో వీరంతా అరెస్ట్ అవుతారని చెప్పి దీన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ప్రజల్లో చాలా మంది ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు ఈ లడ్డు విషయం పైన. దానికోసం అని చెప్పి వీళ్ళు ఈరోజు బాబును తిట్టి డైవర్ట్ పాస్ చేస్తున్నారు. మా పార్టీ అధినేత క్రమశిక్షణ, మా పార్టీ క్రమశిక్షణ పార్టీ. మా అధినాయకుడు ఆదేశాలు ఇస్తే కనుసైగ చేస్తే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించి చెప్తాను. మేము మీ వైఎస్ఆర్ పార్టీకి లౌక్యం తెలుదు, నైతిక విలువలు తెలుదు, సామాజిక స్పృహ తెలుదు. గతంలో మీరు నోటుకొచ్చినట్లు మాట్లాడి పదకొండు స్థానాలకు పరిమితమయ్యారు. ఇలాగే మీరు ఇలా ఉంటే మీ పార్టీ కూడా బంగాళాఖాతంలో కలిసిపోతుందని, మీరంతా చికిత్స జన్మస్థానం జైల్లో ఉంటారని నేను తెలియజేస్తున్నాను. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పి గుండు కొట్టించుకొని మీరంతా లోకాల మీద పోతే ఆయన క్షమిస్తాడేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతా ఒకటే అంటున్నారు, ఒక్కసారి కనుసైగ చేస్తే ఇంటికి దూరి ఎవరైతే బాబు గారు మాట్లాడతారో వాళ్ళందరినీ చెప్పు తీసుకుని ఇంటికి దూరి కొడతారు తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై దగ్గుబాటి, దగ్గుబాటి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన అచ్చొచ్చిన ఆంబోతులాగా అంబటి రాంబాబు మాట్లాడిన వ్యాఖ్యలను తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇంతకు ముందే మీ చరిత్ర అంతా కూడా, మీ రాసలీలలు అన్ని కూడా చూడడం జరిగింది. ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ కు తెరలేపినటువంటి మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కన్ను సన్నల్లో ఈ రోజు మీరు తిరుమల లడ్డూ విషయం మీద డైవర్ట్ చేయడానికి ఈ యొక్క ఎత్తుగడ తీసుకున్నారని.